నమస్తే, welcome to BRK news. నేను దేవిక. ఇప్పుడు మనతో పాటు అయితే మన స్టూడియోలో ఉన్నారు మోటివేషనల్ స్పీకర్ మనోజ నామాల మేడం అయితే మనతో పాటు ఉన్నారు. మేడం అడిగి మనకున్న డౌట్స్ అన్ని క్లియర్ చేసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, ఇప్పుడు మనం చూస్తున్నాము రెగ్యులర్గా ఏ న్యూస్ చూసినా కూడా ప్రముఖ జర్నలిస్ట్ స్వేచ్ఛ గురించి వార్తలు వినిపిస్తున్నాయి. సో అసలు ఆమె చనిపోవడానికి గల, హ్యాంగ్ చేసుకోవడానికి గల కారణాలు ఏంటి అసలు? అంటే కొందరు అంటున్నారు ఏంటి అంటే వాళ్ళ ఎవరైతే ఉన్నారో పూర్ణచంద్ర అతనితో ట్రిప్కి వెళ్ళింది, ఆ నెక్స్ట్ డే వచ్చిన తర్వాతకే హ్యాంగ్ చేసుకోవడం జరిగింది. సో దీనికి గల కారణం అంటే పూర్ణచంద్రనా లేక ఇంకేవైనా కారణాలు ఉన్నాయంటారా మేడం?
యాక్చువల్గా స్వేచ్ఛ అనే అమ్మాయి టీ న్యూస్లో బాగా మంచి ఫేమస్ యాంకరింగ్ చేస్తుంది.
అవును.
తర్వాత మంచి జర్నలిస్టు, విప్లవ భావాలు ఉన్నటువంటి అమ్మాయి.
అవును.
వాళ్ళ ఫ్యామిలీ కూడా నక్సల్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి వచ్చినటువంటి అమ్మాయి స్వేచ్ఛ. వాళ్ళ ఫాదర్ పేరు శంకర్, మదర్ పేరు శ్రీదేవి. చిన్న వయసులో ఉన్నప్పుడు అంటే సిక్స్ మంత్స్ అప్పుడే ఈ అమ్మాయిని వాళ్ళ వదిన అన్నల దగ్గర పెట్టడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు వేరే యాక్టివిటీస్లో ఉండడం వల్ల, వాళ్ళ వృత్తిపరమైనటువంటి యాక్టివిటీస్ ఉండటం వల్ల పేరెంట్స్ ఈ అమ్మాయిని దూరం పెట్టడం జరిగింది. అప్పటి నుంచే ఆమెకి పేరెంట్స్ లేని లోటు ఎక్కువగా ఉండేది. ఆ ఫ్రస్ట్రేషన్ ఆ అమ్మాయికి ఆమెతో పాటు ఆమె ఎదుగుదలతో పాటు ఆ ఫ్రస్ట్రేషన్ కూడా పెరిగి పెద్దదై ఒక మహావృక్షం అయిపోయింది. ఈ ఈ ఈ ఈ పరిస్థితుల్లో అమ్మాయి మొత్తాన్ని కష్టపడి చదువుకుని అప్పటి నుంచే తన కాలేజీ ఏజ్ నుంచే తను కవితలు రాయడము, కొన్ని చెప్పా కదా విప్లవ భావాలు ఎక్కువ ఆ పాపకి. ఎందుకంటే పేరెంట్స్ నుంచి కూడా తనకు సంక్రమించి ఉండొచ్చు. సో అంత బాగా ఉన్న అమ్మాయి చక్కటి రూపురేఖలు, పేరు పెట్టేటువంటి పేరు పెట్టలేనటువంటి అందంగా చక్కగా ఉండేది. చక్కటి మంచి వాక్చాతుర్యము, మంచి అందరి మన్ననలు పొందిన అమ్మాయి.
అవును.
చాలామంది జర్నలిస్టులతో అమ్మాయికి మంచి అనుబంధం, అంటే ఒక హెల్తీ రిలేషన్షిప్, అంటే అండర్స్టాండింగ్ మంచిగా, వాళ్ళతో డిస్కషన్స్ కానీ ఏమైనా కూడా బాగుండేది. అమ్మాయి పెళ్లి చేసుకుంది టూ థౌజండ్ సిక్స్లో పెళ్లి చేసుకుంది. అప్పుడు మళ్ళీ భర్తతో విడిపోయింది. ఈమె భావాలు ఆయన భావాలు కలవకపోవడం, చెప్పాను కదా ఫస్ట్ నుంచి కూడా పేరెంట్ పేరెంట్స్ అందుబాటులో లేరనేటువంటి భావన, ఆ ప్రేమ లేని లోటు అమ్మాయిలో ఉండటం వల్ల వచ్చిన మొదటి హస్బెండ్ నుంచి కూడా ఆమె సరైనటువంటి ప్రేమను పొందలేకపోయి ఉండొచ్చు కాబట్టే విడిపోయిందని నేను అనుకుంటున్నాను.
పేరెంట్. ఓకే.
తర్వాత మళ్ళీ రెండు వేల పదకొండులో కూడా ఒకసారి విడిపోయింది, రెండో పెళ్లి చేసుకుని. అంటే ఎక్స్పెక్ట్ చేసింది ఈసారన్నా నేను నా లైఫ్ బాగుంటుందేమో అని చెప్పి మళ్ళీ పెళ్లి చేసుకుంటే వాళ్ళకి వాళ్ళ ప్రేమకు ఫలితంగా ఒక పాప పుట్టింది, అరణ్య అని.
మంచిగా.
ఆ తర్వాత అరణ్యకి ఇప్పుడు దాదాపు పన్నెండు పదమూడు సంవత్సరాలు ఉండొచ్చు.
ఆ తర్వాత ఆ ఒంటరితనంలో ఉన్నప్పుడు తన కో జర్నలిస్ట్ ఈయన మన పూర్ణచంద్రరావు గారు కూడా, ఆయన కూడా ఒక మంచి జర్నలిస్టు, పొలిటికల్ వాళ్ళతో కూడా ఆయనకు మంచి తత్సంబంధాలు ఉన్నాయి.
అవును.
సో అందరికీ బాగా వెల్ నోన్ పర్సన్ ఆయన కూడా, తక్కువేం కాదు. ఇద్దరు కలిసి షోస్ చేయడము, పక్క పక్కనే ఉండటము, దానివల్ల కావచ్చు మొత్తానికి పూర్ణచంద్రరావు గారి యొక్క ప్రేమలో పడింది ఈ స్వేచ్ఛ. స్వేచ్ఛ ప్రేమలో కూడా పూర్ణచంద్రరావు పడ్డాడనే చెప్పాలి. అయితే పూర్ణచంద్రరావు గారు చేసినటువంటి ఒక పొరపాటు ఏంటంటే, ఆల్రెడీ మ్యారేజ్ అయి అయింది. అయిన తర్వాత స్వేచ్ఛతో రిలేషన్షిప్ మెయింటైన్ చేశాడు. ఆయనకు ఆల్రెడీ ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు.
ఓహ్!
ఉన్నా కూడా ఈ అమ్మాయితో రిలేషన్షిప్ అంటే ఎలా అంటే, ఈ అమ్మాయి ప్రేమ కోసం పరితపిస్తున్న సమయంలో నీకు నేనున్నాను అంటూ పక్కన అన్ని విషయాల్లో సపోర్ట్ చేయడం మొదలుపెట్టాడు. ఆమెకి హెల్త్ పరంగా కూడా కొంచెం ఇష్యూస్ ఉన్నప్పుడు కూడా తను సపోర్ట్ చేశానని చెప్పడం జరిగింది. ఈ మధ్య అతను ఇచ్చినటువంటి ఒక సుదీర్ఘమైన లేఖ రాశాడు.
ఓకే.
వీళ్ళిద్దరు ట్రిప్కి వెళ్ళొచ్చినాక అమ్మాయి హ్యాంగ్ చేసుకుంది.
అవును.
చేసుకున్నప్పుడు ఈ అమ్మాయి కొంచెం మెంటల్గా కూడా కొంచెం డిస్టర్బెన్స్ ఉంది అనేటువంటి విషయాన్ని ఈయన ఒక ఈయన ఒక లేఖ రాశాడు.
ఓకే.
మొత్తాన్ని ఉద్దేశించి, మొత్తం స్టేట్ మొత్తాన్ని ఉద్దేశించి ఒక లెటర్ రాశాడు. ఇందులో నా ప్రమేయం ఏమీ లేదు, స్వేచ్ఛ తనంతట తానుగా ఆత్మహత్య చేసుకుంది, ఆమెకు పేరెంట్స్ వాళ్ళ ఫాదర్ వల్లే ఆ అమ్మాయి చేసుకుంది, వాళ్ళ ఫాదర్ సూటిపోటి మాటలు అనడం వల్లనే ఈ అమ్మాయి చనిపోయింది అని చెప్తూ, ఇందులో నా తప్పేమీ లేదు, నేను స్వేచ్ఛని చాలాసార్లు డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి చూపించాను, వాళ్ళ అమ్మాయిని నా బిడ్డలాగా చూసుకున్నాను. ఇక్కడ నేను ఒక విషయం చెప్పదలుచుకున్నానమ్మా. తండ్రి కాని ఏ తండ్రి కూడా ఆ ఆడపిల్లకి ఆడపిల్లకి కానీ ఆమెకు పుట్టిన బిడ్డలకు కానీ, అంటే తను ఎవరితో అయితే సహజీవనం చేస్తున్నాడో లేదా ఫ్రెండ్షిప్ అందాం, ఫ్రెండ్షిప్ చేస్తున్నాడో ఆమె బిడ్డకి ఈయన ఎప్పటికీ తండ్రి కాలేడు.
నో.
ఎక్కడైనా సరే ప్రపంచంలో జర జరగంది అదే. ఒక అమ్మాయి పెళ్లి చేసుకొని భర్త నుంచి విడిపోయి ఆమెకి బిడ్డలు ఉన్నారనుకోండి, ఇంకొకళ్ళని చేసుకుందనుకోండి, ఎట్టి పరిస్థితుల్లో అతను ఈ బిడ్డలకి తండ్రి కాలేడు. ఆ ఫీలింగ్ చచ్చినా రాదు. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడు పూర్ణచంద్రరావు గారు, నేను నా కూతురు కంటే నేను ఎక్కువ ప్రేమించాను, ఆ అమ్మాయికి నేను ఐదు లక్షలు ఖర్చు పెట్టి ఒక ఓనీల ఫంక్షన్ అదేదో ఫంక్షన్ చేశాడంట. అంత అవసరం లేదు కదా, చేశాడంట. మరి నేను అంత వాళ్ళ అమ్మాయి పట్ల కూడా కొంచెం బ్యాడ్ టచ్, అంటే మిస్బిహేవ్ చేసినట్టుగా ఆ అమ్మాయి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని బట్టి నేను మాట్లాడుతున్నాను.
ఓకే. ఓకే. ఓకే.
ఉండొచ్చు, ఎందుకంటే ఒక ఆడపిల్ల యంగేజ్కి వస్తూ ఉన్న ఒక ఆడపిల్ల మీడియా ముందుకొచ్చి నన్ను పలాని వ్యక్తి మా అమ్మని చాలా ఇబ్బంది పెట్టాడు, నన్ను కూడా నా పట్ల కూడా కొంచెం మిస్బిహేవ్ చేశాడని చెప్పగలిగింది అంటే, అంటే సిగ్గు విడిచి అమ్మాయి ఫేస్ చూపించకపోయి ఉండొచ్చు కానీ వాయిస్ తెలుస్తుంది కదా, చెప్పింది అంటే మరి నిజం లేకపోతే చెప్పదనేటువంటిది నేను అనుకుంటున్నాను. సో ఆ విధంగా ఆ అమ్మాయి సూసైడ్ చేసి స్వేచ్ఛ సూసైడ్ చేసుకున్న మరుక్షణం పూర్ణచంద్రరావు గారు మాయమైపోయారు. నేను అనుకుంటున్నాను భయంతో తను ఎవరైనా అరెస్ట్ చేస్తారేమో, అనుమానిస్తారేమో అనేటువంటి ఉద్దేశంతో వెళ్ళడమే కాకుండా ఒక ఉత్తరం రాసి ఆ ఉత్తరంలో ఇవన్నీ కూడా మెన్షన్ చేయడం జరిగింది.
పూర్ణచంద్ర ఇప్పుడు అంటే లైక్ వాళ్ళ పేరెంట్స్ వల్లనే ఇలా చేసుకుందని చెప్పేసి చెప్పారు కదా మేడం. సో, ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ ఏమంటున్నారు మరి దీనికి?
వాళ్ళ పేరెంట్స్ మొత్తం నింద మొత్తం పూర్ణచంద్రరావు గారి మీద వేస్తున్నారు. అయితే పూర్ణచంద్రరావు గారు చెప్తున్న వర్షన్ ఏంటంటే, రాసిన వర్షన్ ఏంటంటే, ప్రతిసారి ఏంటమ్మా నువ్వు ఒక్కొక్క అల్లుడిని పరి తీసుకొస్తావు, ఈయన మీ అల్లుడని పరిచయం చేస్తున్నావు, మాకు చాలా అవమానకరంగా ఉంది, ఈ సొసైటీలో మేము తలెత్తుకోపోతున్నాము అనేటువంటి మాట కూతుర్ని అనడం వల్లనే ఆమె సూసైడ్ చేసుకుంది అనేటువంటిది పూర్ణచంద్రరావు చెప్తున్న వాదన.
పూర్ణచంద్ర.
అయితే వీళ్ళు టూర్కి వెళ్ళొచ్చినాక అమ్మాయి చనిపోయింది అంటే భార్యాభర్త అదే ఈ స్వేచ్ఛ పూర్ణచంద్రరావుల మధ్య ఏదో ఒక పెద్ద గొప్ప డిస్కషన్ అన్నా జరిగి ఉండాలి, ఏదో ఈ అమ్మాయి మానసికంగా ఏదన్నా ఒక బాధ కలిగి ఉండాలి. కాబట్టి ఆ కారణాల వల్లనో లేకపోతే పూర్ణచంద్రరావు ద్వారా కూడా తనకు లభించే ప్రేమ ఆమెకు సరిపోయి ఉండకపోవచ్చేమోనని నేను అనుకుంటున్నాను. ఏది ఏమైనా కూడా ఒక మంచి జర్నలిస్ట్ అయ్యుండి తనకి ఉన్న లోటు బిడ్డకు కూడా లేకుండా చేయాల్సింది పోయి ఆత్మహత్య చేసుకొని అందరికీ దూరమయ్యి ఈరోజు ఇలా ఒక ఎట్లా అంటే చనిపోయింది అనేటువంటి మాట, అంటే ఈ లోకంలో లేదు అన్న మాట, స్వేచ్ఛ లేదు అనే మాట చెప్పాలి అంటే చాలా బాధేస్తుంది. ఎందుకంటే ఒక విలువైన వ్యక్తి, ప్రతి మనిషి విలువైన వ్యక్తులేనమ్మా, కాదన్ను. స్వేచ్ఛ కొంచెం ప్రత్యేకమైనటువంటి అమ్మాయి, అంత మంచి అమ్మాయి, రాష్ట్రానికి కూడా అంత మంచి ఉపయోగపడి పాటలు కానీ లేకపోతే కవితలు కానీ, ఆ అమ్మాయికి దాదాపు ఇన్స్టాలో పదివేల మంది ఫాలోయర్స్ ఉన్నారు.
అవును.
అంత మంచి అమ్మాయి చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. నిజంగా ఆ అమ్మాయికి అలా చే అలా చేసుకోవడానికి, ఆత్మహత్య చేసుకోవడానికి ప్రేరేపించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, హత్య కాకపోవచ్చు, ఆత్మహత్యకు కూడా ప్రేరేపించిన వాళ్ళు ఎవరైనా ఉంటే అది కూడా హత్య కింద లెక్కే. కాబట్టి వాళ్ళకి చట్టపరంగా సరైన శిక్ష విధించాలని, ఇంకొకళ్ళు ఇలా ఎప్పుడు చేసుకోవద్దు, మీ యొక్క ధైర్యాన్ని నమ్ముకోండి.
చేసుకోకూడదు.
ఈ ఇవాళ రేపు కౌన్సిలింగ్కి చాలామంది చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి, మీరు ఎప్పుడు డిప్రెషన్లోకి వెళ్ళకండి, మీ బిడ్డల భవిష్యత్తు చూసుకోండి, మీకోసం తప్పించేటువంటి మనుషుల కోసం మీరు బ్రతికి ఉండండి అని చెప్ చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
రైట్. చాలా చక్కగా చెప్పారు ma'am. Thank you so much.
Thank you so much.